ఇంకండి హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇదిగో జమియాకి వచ్చాము. అంగ మస్పాక్ కాడికి వెళ్ళాము, అదే ఇస్తు బట్టలు లాండ్రీ కాడికి. అలాగే సర్పలేదని కొనుక్కు తెచ్చుకోవటానికి వెళ్ళాము. వచ్చేటప్పుడు ఇగో ఈ అన్న కోస్తున్నారు కాకరకాయలు. మీకు చెప్పాను కదా, ఇగో బోలు కాయలు కాసాయి. ఇగో మాకు ఇవి ఇచ్చారు చూడండి, ఇక్కడ దగ్గరికి చూపించు. ఇవి మాకు ఇచ్చారు. ఈ ఎల్లో కలర్ అయితే నేను విత్తనాలు వేస్తాను మా ఇంటికాడ. ఇవి అయితే ఈరోజు ఫ్రెష్గా కూర వండుకొని తింటామండి. అంగో ఆయన చూడండి, బకెట్ చూపించు. ఇంకా ఉన్నాయి కానీ ఇవ్వట్లేదు, ఇటు చూపించు. ఇంకా ఉన్నాయి కానీ అవన్నీ ఇవ్వట్లేదు, పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, ఇవ్వట్లేదు. ఓకేనా? ఇవి ఇచ్చారు చాలులే, ఇవి ఇచ్చారండి చాలు. ఓకేనా? మరి ఎలాగ ఇప్పుడు సర్ఫ్ ప్యాకెట్ పట్టుకెళ్ళాలి, సర్ఫ్ పట్టుకెళ్ళాలి ఇప్పుడు. ఎలాగా మామిడికాయలు మామిడికాయలు దొంగతనం చే మామిడికాయలు చెట్టు కాడికెళ్ళి మామిడికాయలు ఏరుకుని అట్టుకెళ్ళినట్టు ఉంది ఇప్పుడు. అబ్బో ఎలా కట్టుకెళ్ళను? ఎందుకంటే కవర్ లేదండి, అది బుల్లికైతే ఏదైనా టక్కరండి అంగామొచ్చి అడుగుతుంది ఇప్పుడు. Thanks brother. Okay thanks చెప్పిన అన్నేమి నవ్వులేదు మొఖంలో. ఇలా పట్టుకెళ్తున్నాను ఓకేనా? ఎందుకంటే కవర్లు లేవు మాకు. ఇయ్యి లలిత కూడా, లలిత మస్తు పక్క వచ్చింది, సబ్బు కొన్నది బట్టలు ఉతుక్కోటకు లేదని, అందుకు ఎదురొచ్చాను అనమాట. ఇంతలో అన్న కోతున్నాడు, అడిగితే పాపం ఇచ్చారు. అడిగితే ఎవరైనా ఎడతారు ఖచ్చితంగా. ఇవాళ ఏదో మూడు బాగుంది, బతులాడాడు అనమాట, అమ్మా అబ్బా అని ఇచ్చారు. కానీ ప్రెస్ కాయలండి బొబ్బలు ఉంటాయి. ఇక్కడ టమాటా పాదులు ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇందులోకి పచ్చి కాకరకాయలు, టమాటా కాయలు. ఇవాళ రోజు పండింది ఇలా. ఇగోండి మా గోంగూర కొనుక్కు తెచ్చుకున్నది ఇక్కడ పాతాము. ఇది కూడా ఎప్పటికప్పుడు చికెన్లో వేసి వండుకుంటాం ఈ నాలుగు గోంగూర ఆకులును. ఓకే, ఇదిగో చిలక తోటకూర. అప్పుడే మూడు కూరలు వండింది మా లలిత, మూడు కూరలు తాలింపు పెట్టింది చిలక తోటకూర. ఇప్పుడు ఇది తెచ్చిన కాకరకాయ విత్తనాలు ఇందులోనే వేస్తానండి. చూపిద్దాం, బతికితే ఓకే దేవుడి దయ వల్ల. మాకు కూడా కాకరకాయలు ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇంకోండి పట్టుకొచ్చేసాం కాకరకాయలు. అతను చూడండి ఎల్లో కలర్, అతను బెంగాలీ అతను అన్నమాట. ఎల్లో కలర్ వండుకోవటం పనిచేయమంటే అతను అంటున్నాడు కట్ చేసి అంటే ముగ్గులలో అలా అలా అంశా చేయాలంట, అదే ఇలా ఇలా ఏపిడి చేసుకుని తినేయాలంట. మనం తినలేం కదండి అలాగే. ఇగో చూడండి ఇది ఎలా తింటాము, ఈ గింజలు తింటాము ఇంటికాడ అయితే. ఇప్పుడు ఫ్రెష్గా కోసుకొచ్చాం కాబట్టి కడిగి గింజలు కొన్ని తింటాము. ఒక కనీసం నాలుగు ఇత్తనాలు ఐదు ఇత్తనాలు అయినా అక్కడ నేను వేస్తాను మా బయట. ఈ రెండు టమాటాకాయలు ఇక్కడ మా ఇంటి పక్కనే దారిలో వేశారు. అవి మామూలుగా మొలిసాయండి టమాటా చెట్లు, అందులో కోసి తెచ్చుకున్నాము. ఇందులో వేసుకుని పులుసు కింద పెట్టుకుంటాను. ఫ్రెష్ కాయలు కదా, చూసారా ఎంత ఫ్రెష్గా తాజాగా ఉన్నాయో. చాలు. పాదు చూసి మీకు చూపించాను మొన్నే, ఎన్నో రోజులు అవ్వలేదు వీడియో పెట్టాను కూడాని. పూత పోస్తుంది, అడిగితే ఇవ్వలేదు నీరుడని, ఇప్పుడు ఇచ్చాడు. మాకు రుణం ఉన్నాయన్నమాట, అందుకే వచ్చాయి. ఇక వచ్చేసరి ఇది తిని చూసి తింటాను ఈ కడుక్కొని, ఎందుకంటే మందు గట్ట కొట్టలేని కాయలు కదా. చాలా హ్యాపీ అనిపించింది. సూపర్ గ్రీన్ కలర్లో, అసలు ఈ పై తొక్క కూడా ఇంత కూడా పోనివ్వను. సూపర్గా వండుకొని తింటాము అయితే మేము. ఓకే అండి, ఓకే. ఎలా ఉన్నాయి కాకరకాయలు? కాకరకాయలు అయితే ఉప్పేసి బాగా నానబెట్టి చాలా సేపు ఉంచి కడిగి శుభ్రంగా ఇంకో కట్ చేసుకున్నామండి. కానీ ఈరోజు వండుకోవట్లేదు, రేపు వండుకుంటాము. ఓకేనా, రేపు పొద్దుట వండుకుంటాము. చాలా ఫ్రెష్గా ఉన్నది కూరగాయలు, మన ఇంటికాడ పండించుకొని కోసుకొని అప్పటికప్పుడు వండుకున్నట్టున్నది. ఓకేనా, ఎందుకంటే ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉండి ఉండి చాలా రోజులు అలా వండుకుంటాం కదా, అలా కాకుండా ఈ రోజైతే ఫ్రెష్ కాకరకాయలు వండుకున్నట్టుంది. ఓకే, ఎందుకు ఉప్పేసి చాలాసేపు ఉంచానంటే ఈరోజు ఎందుకు వండుకోవట్లేదంటే ఇందులో ఎల్లో కలర్ ఉన్నాయి కదండి, అవి వండుకున్న తిన్ తిన్నాను అనమాట. అందులో విత్తనాలు అందులో విత్తనాలు అయితే అదే ఎర్రగా ఉన్నాయి కదా, చూపించాను కదా, అవి తిన్నా అండి. తిన్న తర్వాత కడుపు ఒక్క రెండు నిమిషాల్లో తేడా చేసేసిందండి. కడుపు ఉబ్బిపోయి తేనుపులు వచ్చేసి, ఇది వికారం వచ్చేసి, వాంతింగ్ వెళ్ళేలాగా తల తిరిగిపోయి, కళ్ళు తిరిగిపోయి, ఒళ్ళంతా నీరు కారిపోయి, నీరసం, కాళ్ళు చేతులు పనిచేయలేని నీరసం వచ్చేసింది. అప్పటికప్పుడు ఎంత సెలాగ్గా వచ్చానండి ఆ కాకరకాయలు కోసేటప్పుడు. వెంటనే రియాక్ట్ అయిపోయింది, ఏంటో ఏంటో కింద అయిపోయిందండి. ఏదో మందు కొట్టారు ఏంటో తెలీదు. మరి అవి ఫ్రెష్ కాయలే కదా అనేసి నేను అలా ఇలా ఇలా విడదీసుకుని లోపల విత్తనాలు అయితే తినేసాను. ఓకేనా, చాలా ప్రమాదం అయ్యింది. అంటే వాంటింగ్ అయిపోయిందండి.
కానీ చాలా నీరసం, ఎన్నో ఐదు ఆరు రోజులు లంకనాలు చేసినట్టు అయిపోయింది ప్రాణం అయితే. అందుకు భయం వేసి కాకరకాయలు ఈరోజు వండుకోలేదు. ఇప్పుడు దాకా పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఉప్పులో నానబెట్టి ఉంచి ఇప్పుడు కట్ చేస్తుంది మా మా లలిత. ఫ్రిడ్జ్లో పెట్టి రేపైతే వండుకుంటాము, ఓకేనా? మరి ఇప్పుడు కోట తెచ్చారు, అవి తెచ్చారంట, ఫోన్ చేశారు. రంజాన్ వెళ్ళిన తర్వాత ఇదే తేటము, అవి తేట కిందకి వెళ్తున్నాం అనమాట. ఓకే అండి, ఓకే అండి. మరి నా వీడియోలకి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, మీకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఓకే అండి. అలాగే ఇగో మాస్టర్ కూడా వచ్చారండి. మాస్టర్కి టీ పెట్టాలి ఇప్పుడు. నైటు తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడు టీచర్ వచ్చారు, వాళ్ళకి టీ పెట్టడానికి రెడీ చేస్తున్నాను. ఓకేనా? స్కూల్లో ఒకటి ఉన్నాయి, పంచదార, రెండు ఇస్తుకానాలు, అంటే రెండు టీ కప్పులు అనమాట. ఇస్తుకానాలు అంటారు ఇక్కడ. ఒకటి మాస్టర్కి, ఒకటి మా పెద్ద పిల్లోడికి. టీచర్తో పాటు కూర్చున్న వాళ్ళు కూడా, చదువుకునే వాళ్ళు కూడా తాగుతారనమాట ఇక్కడ. ఇక్కడ రూల్స్ అది. ఓకే, యాప్లెస్గా ఏమనుకోకండి, మా బుడ్డగాడు పొద్దుట స్కూల్లో పెట్టాను, వాడు తిరిగి తెచ్చేసాడు. పడేటాకి మామూలుగా బ్యాగ్లో నుంచి తీసి ఇక్కడ పెట్టాను. ఓకే, టీ పెట్టడానికి నీళ్ళు మరగబెడతాను. ఫ్లాస్కు ఎన్ని రకాల టీ పొడులు ఉన్నాయి చూసారా? ఈ టీ అయిపోవడం అయితే మేము తాగుతాము. ఇదిగో ఇది వాళ్ళకి వేసేది. ఇందులో ఇంకోటి చూస్తాను, ఇంకోటి కూడా వేయాలి. అయిపోయాయి అన్నమాట. ఇవన్నీ మామాళ్ళ తాగే టీ పొడాలు. వాళ్ళకి కడుపులో నొప్పి వచ్చినా వికారంగా ఉన్నా తాగుతారు. అన్నం అరగకపోయినా తాగే టీ పొడాలు ఉన్నాయి ఇందులో. మనకు పడవు, మనకంటే నాకు పడవు అనమాట. ఓకే, ఇంకో టీ పొడి వేస్తాండి, అది లేదు. సరేలే, ఈ టీ పొడాలే రెండు వేసేస్తాను, ఇవే రెండు వేసేస్తాను. ఆ కవర్ని చింపేసి ఈ టీ బ్యాగులు ఇందులో పెట్టటమే. ఇప్పుడు నీళ్ళు కాగిపోయినాయి కాబట్టి ఇవి ఇందులో నీళ్ళు వేయటం అంతే, టీ అయిపోయినట్టే.
ఇంకా రెండు మంచినీళ్ళ గ్లాసులు పెడితే అయిపోద్ది. ఇంకా అండి మంచినీళ్ళ గ్లాసులు కూడా సిద్ధం చేసేసాను. ఓకే, అంతే. ఇప్పుడు ఈ సినియాని టీచర్ దగ్గరకు పట్టుకెళ్ళి పెట్టేస్తాను. ఓకే అండి. ఇంకండి రంజాన్ వెళ్ళిన తర్వాత ఇంకో మరలా రేషన్ అయితే పట్టుకొచ్చారు. ఇప్పుడు ఇవన్నీ పైకి మొయ్యాలి. మళ్ళీ వెళ్తే నేను దించేసాక మళ్ళీ వెళ్తే నేను తీసుకుని వెళ్ళిపోయారు ఎక్కడికో. ఓకే, ఇప్పుడు ఇవన్నీ పైకి మొయ్యాలన్నమాట. నేను ఈరోజు కొంచెం చాలా ప్రాణం చాలా చాలా నీరసంగా ఉందండి. చూసారు, ఇవన్నీ మొయ్యాలి. క్లినిక్స్, బియ్యము, నూనె, పాలు, మంచి నూనె, కోళ్ళు అయితే ఒక కట్టే పట్టుకొచ్చారు. ఇగో ఒక కట్టే పట్టుకొచ్చారు కోళ్ళు, పప్పు, రొయ్యలు, పచ్చి రొయ్యలు. ఇవన్నీ మూడు నెలలు రావాలి. క్లినిక్స్లు ఏంటి, బియ్యం ఏంటి, పాలు మూడు నెలలు రావాలండి. నూనె డబ్బాలు కూడా మూడు నెలలు రావాలి. కోళ్ళు కూడా మూడు నెలలు రావాలి. ఇంకోండి అన్నీ చక్కబెట్టేసి మొత్తం కోటా తెచ్చినవి అన్నీ బియ్యము గట్ట అన్నీ వేసేసి, అది చూసారా చెత్త రెడీగా ఉంది, ఇంక చెత్త పట్టుకెళ్తాము. ఇంకో పొగలొచ్చే అన్నం అయితే తింటాకి కనిపిస్తుందా? పొగలు కనిపించట్లేదు. ఓకే అండి, అన్నం పెట్టుకున్నాము. ఈరోజైతే ఆకలి ఎక్కువ ఉంది, అందుకని అన్నం తింటున్నాము. ఇది కువైట్ వాళ్ళ అన్నం అన్నమాట. ఇది అన్నము, సారీ అన్నం, సేమే పుల్లలేసి వండిన అన్నము. అలాగే చికెను హంస కింద చేసి దీనిపైన వేసాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే తింటున్నాము. ఓ పక్క అయితే ఇంకా అయితే ఇంకా ఆశాలు అవుతున్నాయి. ఓకేనా? మరి అన్నం కొంచెం తినేసి టైం పదకొండు అయింది. మళ్ళీ పొద్దుటే ఐదున్నరకు లేగాలి. ఇంకా పనులు అవ్వలేదు, ఇంకా నిద్రపోటాకి వెళ్ళలేదండి. ఇంకా వెళ్ళాలి, స్నానం చేయాలి. స్నానం చేయకుండానే తింటున్నాం, మరి ఏం చేస్తాం, రూమ్లోకి వెళ్ళి తినలేం కదా, అందుకే ఇక్కడే తినేసి వెళ్ళాలి. అప్పుడు పడుకోవాలి. ఓకే అండి.
స్పూన్ ఏంటి పెద్దది అనుకుంటున్నారా? Tea spoon. ఈ బ ఈ కూరకాపులో వేసుకుంటే స్పూన్ ఎటు తింటే తిన్నట్టు అదొక టేస్ట్ అనమాట, బాగుంటుంది. నేను ఇవన్నీ మాట్లాడుతుంటే మన లలిత నెత్తిగోక్కుంటుంది. కానీ లలిత కనపడితే జోకులు అదిరిపోతాయి తెలుసా, కామెడీ సూపర్గా ఉంటుంది మా కామెడీ. కానీ కనపడదు, మరి ఏం చేస్తున్నా. నేను అనుకుంటున్నా నేను అనుకుంటున్నాను నేను ఒక్కరిదాన్నే కామెడీ చేస్తా. త్వరలో నేను కామెడీ కింద మాట్లాడతా, ఓకేనా? అదే కువైట్ వాళ్ళతో సంభాషణ ఎలా ఉంటుందో మాట్లాడతాను, ఓకే అండి.
హల్లెలూయా.
ఓకే అండి, మరి నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అలాగే నచ్చినట్టయితే మాత్రం లైక్ మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.